సభాధ్యక్షులు సీనియర్ కాంగ్రెస్ నాయకులు శ్రీ వి హనుమంతరావు గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు కేశవరావు గారు, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, మా అక్క సీతక్క గారు, శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు, రాజ్ ఠాకూర్ గారు, మా శంకరన్న గారు, ఎమ్మెల్సీ ఆమీర్ అలీ ఖాన్ గారు, మల్లేశం గారు, ఎమ్మెల్యే వినోద్ గారు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు రోహిన్ రెడ్డి గారు, వేదికపై ఉన్నటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులందరికీ, కార్పొరేషన్ చైర్మన్లందరికీ, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులందరికీ, యువజన కాంగ్రెస్ ఎన్ఎస్ఐ సేవాదళ్ అధ్యక్షులందరికీ, మాజీ మంత్రివర్యులకి, కార్యకర్తలందరికీ, మా బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ బిడ్డలందరికీ నమస్కారాలు. రాహుల్ గాంధీ వదిలిన బీసీ బాణాన్ని నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి అగ్రవర్ణాలకి ధీటుగా కుల గణన జరగాలని, ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి న్యాయం జరగాలని ఒక అకుంఠిత దీక్షతో ఆనాడు భారత్ జోడో యాత్ర నుంచి ఈనాటి వరకు ఏలెత్తి చాటుతున్నటువంటి మహానుభావుడు ఈ రకంగా చేస్తున్నాడు కాబట్టే చంపేస్తామని బెదిరిస్తున్నటువంటి సందర్భం ఇవాళ. మళ్ళీ చెప్తా ఉన్నాను, బీసీల కోసం రాహుల్ గాంధీ గారు వదిలిన బాణాన్ని నేను, సోనియా గాంధీ గారు పంపిన సందేశాన్ని నేను, ఖర్గే గారు పంపిన సైనికుని నేననే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. నేను ఒక దాంట్లో చాలా విశ్వాసం పెడతాను, వేరే కులాల్ని వేరే మతాల్ని కించపరచకుండా మనం పుట్టిన కులం కోసం, మనం పుట్టిన మతం కోసం ఎదగాలని, వారికి సేవ చేయాలని ఉబలాట పడడం తప్పులేదు. కానీ ఎప్పుడు కూడా వేరే కులాల్ని వేరే మతాల్ని కించపరచకుండా నొప్పించకుండా ఉండాల్సిన బాధ్యత మనది. ఇవాళ బీసీల విషయంలో, భవిష్యత్తులో బీసీలకు రావాల్సిన హక్కుల విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ ఉండదనే మాట మీ అందరికి నేను ఆశ్వాసం ఇస్తా ఉన్నాను.
ఇవాళ సోనియా గాంధీ గారు, ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, కేసీ వేణుగోపాల్ గారు చాలా సందర్భాల్లో చర్చించి నన్ను ఒక ధ్యేయంతో నన్ను పిసిసి అధ్యక్షుడిగా చేసినారు. ఆ ధ్యేయాన్ని మరవకుండా, ఆ ధ్యేయాన్ని ఎక్కడ డివేట్ కాకుండా వారు కోరిన విధంగా పనిచేస్తూ ముందుకు పోవాలన్నదే నా తపన. రాహుల్ గాంధీ గారు పదే పదే చెప్తా ఉన్నారు, జిస్కి జిత్ని ఆబాది ఉన్కి ఉత్ని భాగేదారి. ఎవరు చెప్తారండి మాట? ఎవరి వల్ల సాధ్యమవుతుంది? ఇలా వారు ఆ నినాదం ఎత్తుకునేసరికి 10 ఏళ్లుగా బీసీని అణగదొక్కిన కేటీఆర్, కేసీఆర్ ఇలా బీసీల కులగణన గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీరు 10 ఏళ్ళు అధికారం నుండి ఎందుకు బీసీల గురించి కార్యక్రమాలు చేయలేకపోయినారు? ఎందుకు లోకల్ బాడీలో రిజర్వేషన్ 42 నుంచి 23% తగ్గించినారు? మీరు జవాబు చెప్తే కానీ మీరు బీసీల గురించి మాట్లాడే హక్కు లేదని మాట మనం చేస్తా ఉన్నాం. దమ్ముందా మీకు రేపు బీసీని మీ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించుకునే అవకాశం ఉందా మీ దగ్గర? బీసీ బిడ్డను నియమించగలుగుతారా? ఇలా ఛాలెంజ్ చేస్తా ఉన్నాను కేసీఆర్ గారు. దమ్ముందా మీకు ఒక బీసీని రాష్ట్ర అధ్యక్షుడిగా చేసేటువంటి అవకాశం మీ దగ్గర ఉందనే మాటను అడుగుతా ఉన్నాను. బీజేపీ వారు బండి సంజయ్ అనే వ్యక్తి ఒక బీసీ బిడ్డ, యాక్టివ్గా పనిచేస్తున్నట్టు తరుణం ఎందుకు తప్పించినారు మీరు? ఇదా మీకున్న ప్రేమ బీసీల మీద? ఆనాడు ఒక బీసీని తప్పించి ఒక అగ్రవాద నాయకుని మీరు అధ్యక్షుడిగా చేసుకున్నారు. మరి కేంద్రంలో ఒకరు క్యాబినెట్ ఇస్తే ఎందుకు సంజయ్ గారు సాయం అందించినారు? ఇదా మీకు బీసీలు ఉన్న ప్రేమ? ఇవాళ పార్టీలు మాట్లాడుతూ ఉన్నారు, బీసీల గురించి మాట్లాడుతున్నారు, ఎస్సీల గురించి మాట్లాడుతున్నారు, ఎస్టీల గురించి మాట్లాడుతున్నారు. అరే ఇందిరాగాంధీ కన్నా గొప్ప ఛాంపియన్ ఎవరున్నారు ఈ దేశంలో? ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాల గురించి ఛాంపియన్ చేసిన ఘనత ఈ దేశంలో ఎవరున్నారని అడుగుతా ఉన్నారు. ఇవాళ కేంద్రంలో బీజేపీ వారు, రాష్ట్రంలో టీఆర్ఎస్ వారు ఎప్పటికప్పుడు కళ్ళబొల్లి కబుర్లు చెప్తా ఉన్నారు. ఈ దేశంలో బీసీల గురించి మాట్లాడినప్పుడు ఒక జ్యోతిబా పూలే, ఒక నారాయణ స్వామి గురుస్వామి, రాష్ట్రంలోకి వస్తే గౌతు లచ్చన్న, ధర్మభిక్షం లాంటి ఎందరో మహానుభావులు బీసీల కోసం పాటుపడినటువంటి సందర్భం. ఇవాళ వేదిక పైన విహెచ్ఆర్ కానీ, కేశవరావు గారు కానీ, యువకులైనటువంటి పొన్నం ప్రభాకర్ కానీ, ఆది శ్రీనివాస్ కానీ, ఇవాళ రాజు కానీ, శంకర్ కానీ, మేము కానీ బీసీల కోసం ఎందుకు పోటు పడతా ఉన్నాం? ఈ రాష్ట్రం అందరిది అని నమ్మే వ్యక్తులు మేము. ఈ రాష్ట్రం అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని మతాలని నమ్మే వ్యక్తులు మేము. ఆ సిద్ధాంతం, ఆ మూల సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీది అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం చేసుకోవాలి.
ఇలా రాష్ట్రం విషయానికి వచ్చినప్పుడు మీ అందరికీ తెలుసు రేవంత్ రెడ్డి గారికి నాకున్న సాన్నిధ్యం. రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఆయన పిసిసి అధ్యక్షుడైన తర్వాత ఒక మాట కూర్చున్నప్పుడు ఒక మాట చెప్పినాడు, నన్ను నమ్మండి, సోషల్ ఇంజనీరింగ్లో నేను ఏ విధంగా చేస్తున్నా చూడండి అన్నమాట. కమిటీలో కూడా అదే కూర్పు జరగడం జరిగింది. మీ అందరూ తెలుసు, కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ నా ద్వారా ఆయన చదివించినాడు. కొన్ని మార్పులు చేయొచ్చి శబరిల ఇంట కూర్చుని ఆగమేఘాల మీద, ఎందుకంటే అప్పుడే సిద్ధరామయ్య గారు వచ్చేస్తా ఉన్నారు. మార్పులు చేర్పులు జరుగుతున్న వేళ కొన్ని సెన్సిటివ్ విషయాలు నేను మాట్లాడినప్పుడు లేదన్నా మీరు పెట్టేయండి, నేను చెప్తున్నా కదా, దాంట్లో ఏం సంశయం లేదండి, ఆ అంశం చేర్చండి అని గట్టిగా చెప్పినటువంటి సందర్భం. రేవంత్ రెడ్డి గారి కమిట్మెంట్ బీసీల పట్ల ఆ విధంగా ఉందని మాట ఇస్తుందో మనం చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతం నమ్మే ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు ఈ రకంగా ఉంటారు, ఉండాలని కూడా నేను సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఇలా రాహుల్ గాంధీ ఆలోచన ఈ దేశంలో అందరికీ సమానత్వం రావాలి, ఆ దశగా ఆయన ప్రయత్నం చేస్తున్న వేళ ఇవాళ మహిళా కళాశాలకి చాకలి ఐలమ్మ పేరు పెడుతున్న సందర్భం, కాళోజీ స్మరించుకునే సందర్భం, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తా ఉంది. రేవంత్ రెడ్డి గారు కానీ, నేను కానీ, ఇక్కడ ఉన్న సీతక్క కానీ, ప్రభాకర్ కానీ, ఎవరు సైనికులం? మేమంతా కూడా రాహుల్ గాంధీ గారి సైనికులు. రాహుల్ గాంధీ గారి దశ దిశ అదే మాకు మార్గం, ఆ దశగానే పోతామనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. కులగణన జరగాలి, ఎన్నికలు పోవాలని తాత ఒకరోజు రేవంత్ రెడ్డి గారు మేము ఇంటి నుంచి సెక్రటరేట్ వస్తూ ఉన్నాం, కార్యకర్తలను చూసి ఆయన అన్నాడు, మనం ఎస్కట్లు, సైరన్లు, పైలట్తో పోతా ఉన్నాం, అసలు వాళ్ళే కదా మనం ఈరోజు అధికారం రావడానికి కష్టపడ్డది, వాళ్ళ పండగ జరగాలి కదా, వాళ్ళ ఎన్నికలు జరగాలి కదా అని, అందుకే కొద్దిగా తొందరపడ్డాం. కానీ బీసీ కులగణన జరగనదే ఎన్నికలకు పోరాదు అన్నట్టు నిదానంతో ఆ దాని మీద దృఢ నిశ్చయంతో ముందుకు పోతా ఉన్నాం. బీసీ కులగణన కాంగ్రెస్ పార్టీ పేటెంట్, ఎవరు కూడా దాన్ని చేసుకోలేరు అనే మాట కూడా మనం చేస్తా ఉన్నాం. ఇవాళ మీరు మాట్లాడుతూ ఉన్నారు కులగణన నుంచి, బీజేపీ మాట్లాడుతూ ఉంది, కేటీఆర్ మాట్లాడుతుండు, కేసీఆర్ మాట్లాడుతున్నారు. అసలు దానికి అంకురార్పణ చేసింది ఎవరు? రాహుల్ గాంధీ కదా.
దాన్ని ముందుకు తీసుకోమని చెప్పింది ఎవరు ఎన్నికల ముందు? రేవంత్ రెడ్డి, మహేష్ గౌడ్ కదా. మరి బీసీ కులగణన గురించి మాట్లాడే హక్కు అటు బీజేపీ కానీ బీఆర్ఎస్ పార్టీకి ఎక్కడిది అనే మాట కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ గొప్పతనం నేను మీ అందరికి కూడా కోరుతా ఉన్నాను. బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ, అగ్రవర్ణాలు కానీ రాహుల్ గాంధీతో చేతులు కలుపుదాం, కాంగ్రెస్ పార్టీకి సహాయ సహకారాన్ని అందిస్తాం. ఆ తర్వాత మీ భవిష్యత్ అనేది మా జిమ్మెదారి అనే మాట కూడా సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. నమ్మండి, కాంగ్రెస్ పార్టీకి ఉన్న సిద్ధాంతం ఈ దేశంలో ఏ ఇతర పార్టీకి లేదు. ఆ మూల సిద్ధాంతంలో ఇమిడిపడి ఉన్నది అందరికీ న్యాయం, సమన్యాయం అనే మాట. ప్రజలను మీ అందరూ కూడా విజ్ఞప్తి, మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, దేశ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి భవిష్యత్తు, ఆయనే మనకు భవిష్యత్తు. నిష్కల్మషుడు, నిరాడంబరుడు, దూరదృష్టి, విజన్ ఉన్న నాయకుడు. ఎవరు అంత ధైర్యంగా ఈ బీసీ కులగణన ముందుకు తీసుకొస్తారు? ఆ ధైర్యవంతునికి మనం బాసటగా నిలవాల్సిన అవసరం ఉందనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. రాష్ట్రం విషయంలో కూడా మేమంతా కూడా సమైక్యంగా ఉన్నాం. నేను పిసిసి నా పేరు నడుస్తున్న సందర్భంలో పొన్నం ప్రభాకర్ గారి పేరు వచ్చింది. దీపాదాస్ మున్షికి చెప్పినారు, లేదమ్మా నేను మంత్రిగా ఉంటాను, మహేష్ అనే దాన్ని సాధ్యం. రాహుల్ గాంధీ గారు సాక్షాత్తు సీతక్క పిసిసి ప్రెసిడెంట్ చేస్తే ఎలా ఉంటుందని కాంగ్రెస్ పెద్దలు అన్న సందర్భం. ఆ తెల్లారి పేపర్లో పేరు వస్తే నేను సీతక్కకు ఫోన్ చేద్దాం అనుకో, సీతక్కే నాకు ఫోన్ చేసింది, లేదన్నా మీరే దానికి సమర్థనీయులు, నా మద్దతు కూడా నీకే అనే మాట కూడా చెప్పడం జరిగింది. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్తగా వెనక్కి తిరగకుండా పని చేసుకుంటూ పోతే అవకాశాలు దానంతట అవే వస్తాయి. కొంతమందికి రాకుండా పోతే పోవచ్చు, కానీ ప్రతి కష్టపడ్డ కాంగ్రెస్ మెజారిటీ కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీలో అవకాశాలు వస్తాయి. దానికి కారణం నిరూపణ ఇవాళ నా నియామకం అనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. నాతో పాటు మధుయాష్ గారు పోటీ పడ్డాడు, లక్ష్మణ్ కుమార్ గారి పేరు వచ్చింది, బలరాం నాయక్ గారి పేరు వచ్చింది. అందరూ కూడా సమర్థులే, ఎవరు కూడా తీసిపోరు. ఆర్గనైజేషన్లో అవకాశాలు ఈక్వేషన్స్ బట్టి వస్తాయి. నా తర్వాత ప్రెస్ వాళ్ళు అడిగితే చెప్పాను, ఎస్ నా సేవల్ని పీసీసీలో ఉపయోగించుకుంది కాంగ్రెస్ పార్టీ. మధుయాష్ గారి సేవలు ఎక్కడ ఉపయోగించుకోవాలి వారికి నిర్దిష్టమైన ప్రణాళిక ఉంది. బలరాం గారి సేవలు ఎక్కడ ఉపయోగించుకోవాలి, లక్ష్మణ్ గారి సేవలు ఎక్కడ ఉపయోగించుకోవాలి, ఇవన్నీ కూడా వారికి ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు పోతారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న గొప్పతనం, కార్యకర్త రక్తాల్లో ఉన్న గొప్పతనం ఏంటంటే, ఎన్ని బాహటంగా మాట్లాడుకున్నా, ఇవంతా విమర్శించుకున్నా, ప్రజాస్వామ్యకి ఎంత స్వేచ్ఛతో మేము వివరించినా, సమయం వచ్చినప్పుడు మాత్రం యుద్ధానికి వెళ్ళేటప్పుడు మాత్రం ఏకమైతాము, యుద్ధంలో సాధిస్తామనే మాట కాంగ్రెస్ పార్టీలో గొప్పతనం ఉంది. కాబట్టి మొన్నటి ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా, ఆనాడు సీనియర్ కాంగ్రెస్ నాయకులు చాలామంది, బిహెచ్ గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దండానికి పట్టి గారు, చాలామంది సీనియర్ నాయకులు అందరూ కూడా, దామన్న గారు ఏకతాటి మీద రాగలిగిన కాబట్టి ప్రజల్ని మమ్మల్ని విశ్వసించినారు, అధికారంలో తీసుకొచ్చినారు. ఇవాళ మా బాధ్యత. ఇలా హనుమంతరావు గారు ఇంత తొందరగా పెడతానంటే కొంత టైం తీసుకు, లేదు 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 పెట్టాల్సిందే అని మొండి పట్టుబట్టి వాళ్ళందరూ పిలిచి సమావేశం పెట్టినారు. మంచి పని చేసినారు. హనుమంతరావు గారు ఈ వయసులో అప్పుడప్పుడు మాకే అనిపిస్తుంది, మేము చేయలేని యాక్టివిటీ కూడా ఆయన చేస్తారు. ఉన్న ఫలంగా రోడ్డు మీద పడుకొని ధర్నా చేయమంటే కూడా చేస్తారు. అంత యాక్టివిటీ ఆయన చేసేటువంటి తత్వం ఉన్న వ్యక్తి. ఇలా బీసీల కోసం అహర్నిశలు తప్పిస్తూ ఉంటాడు, బాటగా మాట్లాడతాడు. మేమేమో కొద్దిగా జాగ్రత్తగా వివరించాలన్న తీరు మాది. హనుమంతరావు అదే జాంతానే ఇవాళ కావాల్సింది, ఇవాళ దాన్ని థర్డ్ ఫోర్ట్ చేయాల్సింది అనేటువంటి తత్వం బీసీల కోసం తప్పిస్తూ తప్పిస్తూ ఇక్కడికి వచ్చినారు. మా అందరి కూడా కర్తవ్యం ఒకటే. సీతక్క గారు కానీ ప్రభాకర్ గారు మేము ముఖ్యమంత్రి మాట్లాడినప్పుడు కూడా ఈ రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారి ఆలోచనని తూచా తప్పకుండా ముందుకు తీసుకెళ్ళాలి. బీసీల విషయంలో కులగణన జరగాలి, ఆ తర్వాత ఎన్నికలు జరగాలి, కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొచ్చిన ప్రతి కార్యకర్తకి న్యాయం జరగాలి. ఆ న్యాయం జరగడం కోసమే మేము ఇక్కడున్నాం, రేవంత్ రెడ్డి గారుగా నేను అనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తాను. హక్కున పెట్టుకొని ముందుకు పోవాల్సినటువంటి తరుణం ఇది. ప్రజలు మా వైపు చూస్తూ ఉన్నారు. 10 ఏళ్ళు మీరు చూశారు, ఈ రాష్ట్రంలో సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తే ఏ రకమైనటువంటి అరాచక పాలన జరిగిందో మనం చూసాం. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా బాధ్యత నిర్వహించాల్సిన వ్యక్తి స్థానంలో ఉన్న వ్యక్తి ఫామ్ హౌస్కి పరిమితమైనాడు. అధికారుల మీద అధికారం వదిలేశాడు. రాష్ట్ర అధికారం అంతా గాడి తప్పింది. విచ్చలు విడిగా లూటీ జరిగింది. ఎందుకు ఎమ్మెల్యేలని మంత్రులను ఓడించినారు కాంగ్రెస్ కార్యకర్తలు ప్రజలు అంటే విచ్చలు విడి లూటి, అది నీళ్ల పేరిట కావచ్చు, అది భూముల పేరిట కావచ్చు, అది నియామకాల పేరిట కావచ్చు, విచ్చలు విడి అవినీతి జరిగింది కాబట్టి టీఆర్ఎస్ పార్టీని ఇంటికి పంపించినారు. కానీ వారి అధికారం కోల్పోయి కూడా విఘ్నత లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. కేటీఆర్ గారు మన రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెడితే మేము అధికారంలోకి వస్తాం, మళ్ళీ తీసాల్సి. అధికారంలోకి వచ్చేది ఎక్కడ, మీరు తీసేది ఎక్కడ, ఇంకా పగటి కళ్ళు ఎందుకు అంటా ఉన్నారు కేటీఆర్ గారిని అడుగుతా ఉన్నాను. భారత ప్రధానమంత్రిగా 21వ శతాబ్దంలోకి శాస్త్ర సాంకేతిక పరంగా అన్ని అంగులతో 21వ శతాబ్దంలో పుట్టిన యువకులందరూ కూడా అన్ని సదుపాయాలు కావాలని ఆకాంక్షించి కష్టపడి ముందుకెళ్ళినటువంటి ప్రధానమంత్రిగా మన గుండెల్లో ఉన్న రాజీవ్ గాంధీ గారు భారతరత్న యొక్క విగ్రహాన్ని పెడితే తీసేస్తామన్నారు. తెలంగాణ తల్లి గురించి మాట్లాడుతూ ఉన్నారు. నేను జనరల్గా భాష దిగజారి మాట్లాడా, కానీ నేను అడుగుతా ఉన్నాను, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు 10 ఏళ్ళు మీరు ఏం చేసినారు? తెలంగాణ తల్లి 10 ఏళ్ళు గుర్తు రాలేదా మీకు? మీరు నలుగురుండే కోసం ప్రగతి భవన్ కట్టుకోవచ్చు నివాసం కొరకు.
పుష్కలంగా స్పేస్ ఉన్నటువంటి సెక్రటరీని కూల్చి ప్రజాధనం దుర్వినియోగం చేసి కొత్త సెక్రటరీ కట్టుకోవచ్చు వాస్తు కోసము. విచ్చలవిడిగా సంవత్సరానికి ఒక కాన్వాయ్ మారుస్తూ వందల కోట్ల రూపాయలు మీ కార్ల మీద పెట్టుకోవచ్చు. కానీ తెలంగాణ తల్లి విగ్రహం మాత్రం గుర్తుకు రాలేదు మీకు. ఇవాళ గుర్తు చేస్తూ ఉన్నారు. బీసీల గురించి ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. లోకల్ బాడీస్ రిజర్వేషన్ తగ్గించేది ఎవరు? కేటీఆర్ గారు, మీ ప్రభుత్వం కాదా? ఇవాళ ప్రజలు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అంతా కూడా చదువుకొని తెలివికలు అయినారు. ఈ కళ్ళబొల్లి మాటలు, అబద్ధ మాటలు నమ్మే పరిస్థితులు లేరు. ఇలా బీజేపీ కానీ బీఆర్ఎస్ నాయకులు ఎన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పినా మిమ్మల్ని విశ్వసించే పనిలో లేరు. అసెంబ్లీ ఎన్నికల్లో 39 సీట్లు ఇచ్చి ఆదరించింది మిమ్మల్ని, ప్రతిపక్ష పార్టీ హోదా ఇచ్చింది. ఎక్కడ మీ బాధ్యత నిర్వహించాలని అడుగుతా ఉన్నాను కేసీఆర్ గారు. 39 సీట్లు ఇచ్చి ప్రతిపక్ష హోదా ఇస్తే ఇప్పటికి కూడా ఫామ్ హౌస్కి పరిమితమై మన బీభత్సన వానలు పడితే కనీసం వచ్చి ప్రజలకి భరోసా ఇచ్చే పరిస్థితుల్లో లేనటువంటి ప్రతిపక్ష నాయకుడు మనకు అవసరమా అని ప్రజలు అడుగుతా ఉన్నారు. ఫామ్ హౌస్కే పరిమితమైనట్టు కేటీఆర్ గారు విచ్చలవిడి దోపిడీ దౌర్జన్యం చేసినారు కాబట్టి మిమ్మల్ని ఇంటికి పంపించినారు. ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత కూడా బీజేపీతో లోపాయికార ఒప్పందం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని వెంటాడే ప్రయత్నం చేసినారు. కానీ మీ మద్దతు, బడుగుల మద్దతు, ప్రజల మద్దతు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మీరు ఇచ్చిన అధికారాన్ని, మీరు పెట్టిన విశ్వాసాన్ని, మీరు కోరుకున్న ఆకాంక్షలు, ఆశల్ని ఎక్కడ కూడా వమ్ము చేయకుండా నేను కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, మా కేబినెట్ మంత్రులు కానీ, సీనియర్ కాంగ్రెస్ నాయకులంతా కూడా హక్కున పెట్టుకుని ముందుకు పోతాము. 5 ఏళ్లలో మీరు కోరుకునే విధంగా, మీ ఆకాంక్షల విధంగా, మీరు కన్న కలల విధంగా తెలంగాణ ముందుకు పోతుంది. విశ్వాసం ఉంచండి, కాంగ్రెస్ పార్టీకి చేయూతనివ్వండి. వెనుకబడ తరగతుల విషయానికి వచ్చినప్పుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ మీటింగ్ పెడితే కూడా చెప్పినా నేను, కులం అంటే అందరికీ ప్రాణమే, కానీ ఇలా పిలుపునిస్తా ఉన్నాను, కులాన్ని కొద్ది రోజులు పక్కన పెడదాం, బీసీలుగా ఏకమవుదాం, మన హక్కుల కోసం పోరాడదాం. కులాభిమానం కూడా తప్పులేదు. నేను గౌడ కులంలో పుట్టాను, గౌడ్లను ఆరాధించుకోవడం తప్పులేదు. వేరే కులాలను కించపరచకుండా కులాలు అనేసరికి బీసీల ఐక్యత దెబ్బతింటుంది, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. కులాల ప్రస్తావన వచ్చేసరికి బీసీ నినాదం వెనక్కి పోతా ఉంది. దయచేసి కులాల్ని కొద్ది రోజులు పక్కన పెట్టి బీసీలుగా ఏకమై మనకు రావాల్సినటువంటి అవకాశాల్ని చేజిక్చుకునే ప్రయత్నం చేద్దామనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ఇది అవసరం ఇవ్వాలి.
రాహుల్ గాంధీ గారి గొప్ప నాయకుడి యొక్క అండ దొరకడమే మన అదృష్టం అనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తాను. ఇంత బాహటంగా ధైర్యంగా ఆయన మన నినాదాన్ని ఆయన నెత్తిన పెట్టుకున్నాడు కాబట్టి మనం ఐక్యంగా ముందుకు పోదాం. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, మన హక్కుల కోసం పోరాడడం తప్పు లేదు, కానీ వేరే కులాలని వేరే మతాలను ఎప్పుడు కూడా విద్వేషించకూడదు. అది మా నినాదం, అది మా సిద్ధాంతం అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం, వారి మంత్రివర్గ సభ్యులు, పిసిసి అధ్యక్షుడిగా నేను, రేపు రాబోయే నా కార్యవర్గం అందరం కూడా ప్రజల కష్ట సుఖాల్లో పాల్పంచడానికి ముందుకు పోతామన్న మాట కూడా మనం చేస్తా ఉన్నాను. నా కమిటీలో కూడా 60% ఎస్సీ ఎస్టీ బీసీలకు అవకాశం ఇస్తాను, మైనార్టీలకు అవకాశం ఇస్తానన్న మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మా మీద ఉన్న బాధ్యత, రాహుల్ గాంధీ గారు పెట్టినటువంటి బాధ్యత, వారు చూపిన దశ దిశ, ఖర్గే గారి సీనియర్ నాయకుడి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ఈ అక్కడున్న వర్గాల వారందరినీ కూడా హక్కున చేసుకునే ప్రయత్నం చేస్తుంది అనే మాట కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో కార్పొరేషన్లు కానీ, సర్పంచ్, లోకల్ బాడీ ఎన్నికలు కానీ అన్నిట్లో కూడా ఈ వర్గాలకి రావాల్సిన వాటా ఇవ్వటానికి కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో సిద్ధంగా ఉందనే మాట కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, వచ్చే రోజులు చాలా ముఖ్య మిత్రులారా. బీజేపీ వారి గురించి ఒక మాట చెప్పుకోవాలి. నేను కానీ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరం కానీ ప్రొద్దున లేస్తేనే పూజ చేయండి, బయటకు రాం. దేవుడు అంటే అపార నమ్మకం ఉన్న వ్యక్తులం మేము. కానీ దేవుడి పేరట, మతాల పేరట ఓట్లు అడిగి సమాజాన్ని పక్కదో పట్టిస్తూ ఉన్నారు. మీ ద్వారా తెలంగాణ ప్రజలు నేను కోరుతా ఉన్నాను, కులాల పేరిట మతాల పేరిట చిచ్చులో పడి మన భవిష్యత్తు కాకుండా మన పిల్లల భవిష్యత్తుని అంధకారం చేసుకుందామా? వీటిని పక్కన పెట్టి పిల్లల్ని చదివించుకొని రాబోయే తరాలకి భవిష్యత్తుని బాటలు వేసుకుందామా? ఒక్కసారి ఆలోచించిన అవసరం సన్నద్ధమైంది. వాళ్ళ ఈ కులాలు మతాల పేరిట ఊబిలో పడితే, దేవుళ్ళ పేరిట ఓట్లు అడిగే వాళ్ళ ఊబిలో పడితే మనమే కాదు మన పిల్లల భవిష్యత్తు కూడా అంధకారమైన ప్రమాదం ఉంది. అందుకే బీజేపీ వారు మతం పేరిట చేసే నాటకాలు నమ్మకండి. బీఆర్ఎస్ వారు ప్రాంతాల పేరిట, ప్రాంతాలుగా విడిపోయాం, అనుమానం లేదు. మనకు రావాల్సిన ప్రాంతం మనకు వచ్చింది. కానీ ఇప్పటికీ సత్సంబంధాలు ఉన్నాయి ఆంధ్ర వాళ్ళతో, ఇప్పటికీ బియ్యాలు అందుకుంటా ఉన్నారు ఆంధ్ర వాళ్ళతో, దాంట్లో తప్పేమీ లేదు. ప్రాంతాలుగా విడిపోయిన మనుషులుగా కలిసే ఉందాం. తప్పకుండా మన తెలంగాణ మనకు ఎప్పటికీ ఉంటుంది, దాంట్లో కాంప్రమైజ్ లేదు.
కానీ ప్రాంతాల పేరట, మతాల పేరట చిచ్చు పెట్టి లబ్ధి పొందే ప్రయత్నం చేసే బీజేపీ, బీఆర్ఎస్ పార్టీకి గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. వారి గుణపాఠం చెప్పాలంటే మీరందరూ కూడా రాహుల్ గాంధీతో చేయితో చేయి కలిపి ముందుకు నడిస్తే మంచి సమాజ నిర్మాణం జరుగుద్ది. ఇటు తెలంగాణలో కానీ అటు కేంద్రంలో కానీ వచ్చే రోజుల్లో ఈ వర్గాల వారికి కూడా న్యాయం చేసుకుంటూ మంచి సమాజాన్ని, మంచి ప్రభుత్వాన్ని ఏర్పరచుకునే అవకాశం ఉంది. మన భవిష్యత్తు అన్నట్టు రాహుల్ గాంధీ గారు వచ్చే ఎన్నికల్లో ప్రధానమంత్రి కావడం 100కి 100% జరగబోయే పరిణామం. వారితో కలుద్దాం, వారికి చేయూతనిద్దాం, ముందుకెళ్దామన్న మాట ఈ సందర్భంగా మనం చేస్తూ పెద్దలు హనుమంతరావు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్. సభాధ్యక్షులు సీనియర్ కాంగ్రెస్ నాయకులు శ్రీ వి హనుమంతరావు గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు కేశవరావు గారు, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, మా అక్క సీతక్క గారు, శాసన సభ్యులు ఆది శ్రీనివాస్ గారు, రాజ్ ఠాకూర్ గారు, మా శంకరన్న గారు, ఎమ్మెల్సీ ఆమీర్ అలీ ఖాన్ గారు, మల్లేశం గారు, ఎమ్మెల్యే వినోద్ గారు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు రోహిన్ రెడ్డి గారు, వేదికపై ఉన్నటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులందరికీ, కార్పొరేషన్ చైర్మన్లందరికీ, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులందరికీ, యువజన కాంగ్రెస్ ఎన్ఎస్ఐ సేవాదళ్ అధ్యక్షులందరికీ, మాజీ మంత్రివర్యులకి, కార్యకర్తలందరికీ, మా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ బిడ్డలందరికీ నమస్కారాలు. రాహుల్ గాంధీ వదిలిన బీసీ బాణాన్ని నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి అగ్రవర్ణాలకి ధీటుగా కుల గణన జరగాలని, ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీకి న్యాయం జరగాలని ఒక అకుంఠిత దీక్షతో ఆనాడు భారత్ జోడో యాత్ర నుంచి ఈనాటి వరకు ఏలెత్తి చాటుతున్నటువంటి మహానుభావుడు ఈ రకంగా చేస్తున్నాడు కాబట్టే చంపేస్తామని బెదిరిస్తున్నటువంటి సందర్భం ఇవాళ. మళ్ళీ చెప్తా ఉన్నాను, బీసీల కోసం రాహుల్ గాంధీ గారు వదిలిన బాణాన్ని నేను, సోనియా గాంధీ గారు పంపిన సందేశాన్ని నేను, ఖర్గే గారు పంపిన సైనికుని నేననే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. నేను ఒక దాంట్లో చాలా విశ్వాసం పెడతాను, వేరే కులాల్ని వేరే మతాల్ని కించపరచకుండా మనం పుట్టిన కులం కోసం, మనం పుట్టిన మతం కోసం ఎదగాలని, వారికి సేవ చేయాలని ఉబలాట పడడం తప్పులేదు. కానీ ఎప్పుడు కూడా వేరే కులాల్ని, వేరే మతాల్ని కించపరచకుండా, నొప్పించకుండా ఉండాల్సిన బాధ్యత మనది. ఇవాళ బీసీల విషయంలో, భవిష్యత్తులో బీసీలకు రావాల్సిన హక్కుల విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ ఉండదనే మాట మీ అందరికి నేను ఆశ్వాసం ఇస్తా ఉన్నా. ఇవాళ సోనియా గాంధీ గారు, ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, కేసీ వేణుగోపాల్ గారు చాలా సందర్భాల్లో చర్చించి నన్ను ఒక ధ్యేయంతో నన్ను పిసిసి అధ్యక్షుడిగా చేసినారు. ఆ ధ్యేయాన్ని మరవకుండా, ఆ ధ్యేయాన్ని ఎక్కడ డివేట్ కాకుండా వారు కోరిన విధంగా పనిచేస్తూ ముందుకు పోవాలన్నదే నా తపన. రాహుల్ గాంధీ గారు పదే పదే చెప్తా ఉన్నారు, జిస్కి జిత్ని ఆబాది ఉన్కి ఉత్ని భాగేదారి. ఎవరు చెప్తారండి మాట? ఎవరి వల్ల సాధ్యమవుతుంది? ఇలా వారు ఆ నినాదం ఎత్తుకునేసరికి 10 ఏళ్లుగా బీసీలను అణగదొక్కిన కేటీఆర్, కేసీఆర్ ఇలా బీసీల కులగణన గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీరు 10 ఏళ్ళు అధికారం నుండి ఎందుకు బీసీల గురించి కార్యక్రమాలు చేయలేకపోయినారు? ఎందుకు లోకల్ బాడీలో రిజర్వేషన్ 42 నుంచి 23% తగ్గించినారు? మీరు జవాబు చెప్తే కానీ మీరు బీసీల గురించి మాట్లాడే హక్కు లేదన్న మాట మనం చేస్తా ఉన్నాం. దమ్ముందా మీకు రేపు బీసీని మీ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించుకునే అవకాశం ఉందా మీ దగ్గర? బీసీ బిడ్డను నియమించగలుగుతారా? ఇలా ఛాలెంజ్ చేస్తా ఉన్నాను కేసీఆర్ గారు. దమ్ముందా మీకు ఒక బీసీని రాష్ట్ర అధ్యక్షుడిగా చేసేటువంటి అవకాశం మీ దగ్గర ఉందన్న మాట నేను అడుగుతా ఉన్నాను. బీజేపీ వారు బండి సంజయ్ అనే వ్యక్తి ఒక బీసీ బిడ్డ, యాక్టివ్గా పనిచేస్తున్నట్టు తరుణం ఎందుకు తప్పించినారు మీరు? ఇదా మీకున్న ప్రేమ బీసీల మీద? ఆనాడు ఒక బీసీని తప్పించి ఒక అగ్రవాన్ నాయకుని మీరు అధ్యక్షుడిగా చేసుకున్నారు. మరి కేంద్రంలో ఒకరు క్యాబినెట్ ఇస్తే ఎందుకు సంజయ్ గారు సాయం అందించినారు? ఇదా మీకు బీసీలు ఉన్న ప్రేమ? ఇవాళ పార్టీలు మాట్లాడుతూ ఉన్నారు, బీసీల గురించి మాట్లాడుతున్నారు, ఎస్సీల గురించి మాట్లాడుతున్నారు, ఎస్టీల గురించి మాట్లాడుతున్నారు. అరే ఇందిరాగాంధీ కన్నా గొప్ప ఛాంపియన్ ఎవరున్నారు ఈ దేశంలో? ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాల గురించి ఛాంపియన్ చేసిన ఘనత ఈ దేశంలో ఎవరున్నారని అడుగుతా ఉన్నారు. ఇవాళ కేంద్రంలో బీజేపీ వారు, రాష్ట్రంలో టీఆర్ఎస్ వారు ఎప్పటికప్పుడు కళ్ళబొల్లి కబుర్లు చెప్తా ఉన్నారు.
ఈ దేశంలో బీసీల గురించి మాట్లాడినప్పుడు ఒక జ్యోతిబా పూలే, ఒక నారాయణ స్వామి గురుస్వామి, రాష్ట్రంలోకి వస్తే గౌతు లచ్చన్న, ధర్మభిక్షం లాంటి ఎందరో మహానుభావులు బీసీల కోసం పాటుపడినటువంటి సందర్భం. ఇవాళ వేదిక పైన విహెచ్ఆర్ కానీ, కేశవరావు గారు కానీ, యువకులైనటువంటి పొన్నం ప్రభాకర్ కానీ, ఆది శ్రీనివాస్ కానీ, ఇవాళ రాజు కానీ, శంకర్ కానీ, మేము కానీ బీసీల కోసం ఎందుకు పోటు పడతా ఉన్నాం? ఈ రాష్ట్రం అందరిది అని నమ్మే వ్యక్తులం మేము. ఈ రాష్ట్రం అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని మతాలని నమ్మే వ్యక్తులం మేము. ఆ సిద్ధాంతం, ఆ మూల సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీది అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనవి చేసుకోవాలి. ఇలా రాష్ట్రం విషయానికి వచ్చినప్పుడు మీ అందరికీ తెలుసు రేవంత్ రెడ్డి గారికి నాకున్న సాన్నిధ్యం. రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఆయన పిసిసి అధ్యక్షుడైన తర్వాత ఒక మాట కూర్చున్నప్పుడు ఒక మాట చెప్పినాడు, నన్ను నమ్మండి, సోషల్ ఇంజనీరింగ్లో నేను ఏ విధంగా చేస్తున్నా చూడండి అన్నమాట. కమిటీలో కూడా అదే కూర్పు జరగడం జరిగింది. మీ అందరూ తెలుసు, కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ నా ద్వారా ఆయన చదివించినాడు. కొన్ని మార్పులు.